అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. జనవరి మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారి నుండి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. మకర రాశి వాళ్ళకి జనవరి నెలలో రెండు వేల ఇరవై ఐదు గ్రహ సంచార విషయము, గ్రహగ్రతుల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది పరిశీలించే ముందు ముఖ్యంగా మనకి గ్రహాల యొక్క స్థానాన్ని మనం తెలుసుకోవాలి. వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడి యొక్క స్తంభన, కన్యలో కేతు, మీనంలో రాహు, దాంతోపాటు రవి బుధులు ధనస్సు మకర రాశిలో సంచారం చేయటం, కుంభరాశిలో శుక్రుడు శని యొక్క సంచారం. ఈ గ్రహాలన్నీ కూడా మనం చూసినట్లయితే ఈ మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది. ముఖ్యంగా మకర రాశి వాళ్ళకు తృతీయ స్థానం రాహు యొక్క సంచారం, తృతీయంలో రాహు యొక్క సంచారం వల్ల కూడా మనకు అనుకూలంగా ఉంటుంది. గురువు వల్ల కూడా కొంత, గురువు అంటే మనకు ఐదవ స్థానంలో గురువు ఉంటాడు, పంచమ స్థానంలో గురువు. పంచమ స్థానంలో ఉండటం వల్ల సంతానపరంగా ఇబ్బందులు లేకపోవటం, అన్నీ కూడా అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి దానిలో కూడా కొద్దిగా మనకి చేయాల్సిన పనులలో చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం ఐదవ స్థానంలో గురువు యొక్క సంచారం. రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండవ స్థానాల్లో గురువు మంచివాడు. వీళ్ళకి గురువు ఐదవ స్థానంలో ఉన్నాడు కాబట్టి చాలా బాగుంటుంది. వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా కానీ, ధనపరంగా కానీ వాళ్ళు చేయాల్సిన లక్ష్యాలు కానీ, చేయాల్సిన విజయాలు కానీ సాధించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే టోటల్గా ప్రతి దానిలో కూడా వాళ్ళు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే తృతీయ స్థానం రాహు యొక్క సంచారం. తృతీయ స్థానం రాహు యొక్క సంచారం వల్ల అన్నదమ్ముల మధ్యలో కానీ, అక్కచెల్లెల మధ్యలో కానీ అవినాభావ సంబంధం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. అంటే గతం కంటే కూడా మంచి మెరుగైన ఫలితాలు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే విదేశాలకు వెళ్ళటం, అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే అన్నదమ్ముల మధ్యలో ఏదైతే కోర్టు సంబంధించిన ఇష్యూస్ ఉంటాయో ఆ ఇష్యూస్ అన్నీ కూడా వాళ్ళు కంప్లీట్ చేయగలుగుతారు. అంటే ఎక్కడ కూడా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఒకటి, ఒక బాండింగ్ ఒకటి అనుకూలంగా ఉంటుంది. అంటే ప్రతి పనిలో కూడా వాళ్ళు విజయం సాధించే అవకాశాలు, అంటే సర్వత్రా విజయం సాధించే అవకాశం ఒకటి ఉంటారు, ఒక లక్ష్యం, ఒక ఏయం, దాంతో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు వీళ్ళు ఏదైతే అనుకుంటారో ఆ పనిని అంతా కూడా సఫలీకృతం సాధించే అవకాశాలు ఉండటం ఒకటి, అన్నదమ్ముల మధ్యలో ఏదైతే కోర్టు సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనకి ఏదైనా ఒక పరిష్కారం అనేది జరగాలిగా మనిషికి.
కోర్టులకు ఎందుకు వస్తారు, పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఎందుకు వెళ్తారంటే పరిష్కారం కాకపోతే వెళ్తారు. పరిష్కారం అయ్యేటట్టయితే మనం మనమే దానికి సొల్యూషన్ ఎక్కడ అవైలబిలిటీ ఉంటుందని మనం వెతుక్కుంటాం. వెతుక్కొని ముందుకెళ్ళటంలో తప్పు లేదు ఇక్కడ. అంటే సో మకర రాశి వాళ్ళకి తృతీయంలో రాహు మంచివాడే, పంచమ స్థానంలో గురువు మంచివాడే. అంటే ఈ రెండు ప్లానెట్స్ అనేవి చాలా అద్భుతంగా ఉన్నాయి, ఆలోచన చేయాల్సిన పనే లేదు. ఈ రెండు ప్లానెట్స్ అనేవి బాగుండటం వల్ల కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా రెండవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం. నేను చెప్పినట్టుగా ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో శుక్రగ్రహం మంచిది, మంచి చేస్తాడు. శుక్రుడు మంచి వల్ల కూడా చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వివాహ సంబంధాలు ముందుకు వెళ్ళటం, వివాహ సంబంధాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ, మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి కానీ లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రణాళికాబద్ధంగా ఒక ఎస్టిమేషన్ చేసుకొని వాళ్ళు వెళ్ళే సూచనలు అనేవి బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఒక జీవితానికి మనం నిర్ణయం చేసుకోవాలంటే ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది. అంటే జీవితం ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. గతంలో నేను చెప్పినట్టుగా ఫైనాన్షియల్ పరంగా పొజిషన్లో కానీ, ఒక మ్యారిటల్ స్టేటస్లో కానీ, ఒక ప్రణాళికాబద్ధంగా ఒక హెల్త్ పరంగా ఉండే విషయాల్లో కానీ, హెల్త్ is wealth అన్నారు, ఆరోగ్యం మహాభాగ్యం, హెల్త్ is great luck అన్నారు. అంటే ఆరోగ్యాన్ని కూడా మనం అనవసరంగా నెగ్లెక్ట్ చేయకూడదు. కానీ బట్ జనాలందరూ కూడా, ప్రజలందరూ కూడా ఎలా ఉంటారంటే నెగ్లెక్ట్ చేసి మూడు నెగ్లెక్ట్ చేస్తారు. డబ్బు ఎక్కడ ఖర్చు పెట్టాలో తెలియలేకపోవటం, రెండు ఆరోగ్యపరంగా ఇబ్బందులు, ఆరోగ్యానికి డబ్బులు ఖర్చు చేయలేకపోవటం, మూడవది మ్యారేజ్ లైఫ్ని కరెక్ట్గా చూసుకోలేకపోవటం. ఈ మూడిటి వల్లే మానసికంగా, సైకలాజికల్గా మెంటల్లీ డిజార్డర్ అయ్యేవాళ్ళు ఎక్కువ పర్సెంట్. మనం ఎక్కడ ఏ ఊర్లో అయినా సరే మనం ఆపి పది మందితో డిస్కషన్ చేస్తే ఈ మూడు విషయాల అంశాలు ఎక్కువ ఉంటాయి. నమ్మి మోసపోవటం అంటే నమ్మి కూడా రకరకాల మోసపోతుంటారు వీళ్ళు. అంటే మంచివాడికి మనకు డబ్బులు ఇవ్వటం అనేది చేత కాదు. వాడు చెడ్డవాడు ఏంటంటే మంచి ఉపాయంతో వీడి దగ్గర లాక్కుంటాడు కాబట్టి ఖచ్చితంగా వాడు వీడికి మోల్డ్ అయిపోతాడు. ఇలాంటి ఇష్యూస్ ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మకర రాశి వాళ్ళు ద్వితీయ స్థానంలో శని శుక్రుడి యొక్క సంబంధం వల్ల వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా చిన్న చిన్న అంతరాలు అనేవి రాకుండా ఎవరికి ఉండవు ప్రపంచంలో. పొరపచ్చాలంటారు, ప్రతివాడికి జరుగుతూ ఉంటుంటాయి. డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ జరుగుతుంది. దాన్ని ఎలివేషన్ చేసుకొని మరింత ఎలివేషన్ చేసుకోకూడదు, దాన్ని సర్దుబాటుతనంతో వెళ్ళాలి. ఎందుకంటే జీవితాన్ని ఎప్పుడూ కూడా మనం సర్దుబాటు చేసుకుని వెళ్తుంటేనే భగవంతుడు సర్దుబాటు చేస్తాడు. మనం సర్దుబాటు చేసుకోవాలి. మనం సర్దుబాటు చేసుకున్నాం అనుకోండి, ఆయనే సరిదిద్దుతాడు. రెండిటికి కూడా సా వచ్చింది చూడు ప్రాసలో, సర్దుబాటు జరిగిపోతుంది ఆటోమేటిక్గా. లౌకిక విధానంతో వెళ్ళాలి.
లౌకిక విధానంతో వెళితే మనకు బాగున్నట్టే ఉంటుంది అది. అందువల్ల ఖచ్చితంగా మకర రాశి వాళ్ళ ద్వితీయ స్థానంలో శని శుక్రుల యొక్క సంచారం వల్ల చిన్న చిన్న వివాదాల ఆర్గ్యుమెంట్స్కి తావివ్వకుండా ఉండటం చాలా మంచిది. అలాంటి రవి బుధుల యొక్క కలయిక వల్ల వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. గురువు బాగున్నాడు, బట్ వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అన్నీ కూడా ప్రతిదీ కూడా వాళ్ళు చేయగలిగిన సామర్థ్యము, శక్తి అన్నీ కూడా పెంపొందించుకుంటారు. లైఫ్ అనేది అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. అలానే కుజుడి యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం అంటే సప్తమంలో ఉన్నాడు. సప్తమంలో కుజుడు ఉండటం వల్ల కొన్ని కోర్టు కేసులు, నేను ఇందాక చెప్పినట్టుగా ఆ కోర్టు కేసులు అన్నదమ్ములు కాకుండా వేరే వాళ్ళతోటి కొన్ని కోర్టు కేసులు వస్తాయి కాబట్టి అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉపేక్షించుకొని ముందుకు వెళ్ళాలి. అంటే ప్రాబ్లమ్స్ లేకుండా క్రియేట్ ప్రాబ్లమ్స్ ఎక్కడైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా పరిష్కార మార్గ దిశలోనే ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. అనవసరంగా వాళ్ళు పరిష్కారం లేకుండా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ కాకుండా క్రియేట్ అయిన తర్వాత కూడా చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. సో మకర రాశి వాళ్ళకున్న బాగున్న గ్రహాలు ఏంటంటే గురువు బాగున్నాడు, విద్యార్థులు పోటీ పరీక్షలు ఎదుర్కొంటారు, స్త్రీలు ఉన్నతమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. స్త్రీలు ముఖ్యంగా గతంలో ఆపేసిన విద్య కానీ, అలానే ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ ఇలాంటివన్నీ కూడా మళ్ళీ ప్రారంభం చేయాలనుకుంటారు. సంతానం లేని వ్యక్తుల సంతానం కలుగుతుంది. ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అంటారు. సంతానం లేని వ్యక్తులందరూ కూడా సంతానం కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. తృతీయంలో రాహు వల్ల విదేశాలకు వెళ్ళటం, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళటం, కంపెనీ త్రూ కూడా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సో మకర రాశి వాళ్ళకి అన్ని గ్రహాల్లో కొన్ని గ్రహాలనేవి బాగున్నాయి, మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళటం మంచిది.
గురుగారు, వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందంటారు?
ఇంటి దగ్గర లలితా సహస్రనామ పారాయణం చేయటం కానీ, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం కానీ, శివుడి యొక్క ఆరాధన, నారాయణాయుధ్యే వాసుదేవాయ ధీమే తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, వీలైతే ఆరోగ్యం అనేది మెరుగుపడటానికి, కుటుంబ సమస్యలన్నీ కూడా తగ్గటానికి ఖచ్చితంగా వాళ్ళు రుద్రాభిషేకం పంచామృతంతో, పండ్ల రసంతో, చెరుకు చెరుకు రసంతో శివుడికి రుద్రాభిషేకం చేయటం వల్ల వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం గ్యారంటీగా ఉంటుంది.
జనవరి మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.